హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? యాగంటికి వెళ్ళే దారిలో అతి పొడవైన సాయిబాబా విగ్రహాన్ని చూడొచ్చు. ఇక్కడ నుంచి కాలజ్ఞానం రాసిన గుహ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. ఇది రవ్వలకొండలో ఉంది. Banaganapalli నుంచి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది. ఎంట్రన్స్లో ఇలా గోశాల అయితే ఉంటుంది. అక్కడి నుంచి ఫ్రంట్కి వెళ్తే గుహ దగ్గరికి వెళ్ళడానికి దారి ఉంది. టికెట్ తీసుకోవాలి. Entrance ticket 10 rupees. ఇది చూసారా, ఒక రావి చెట్టు. అసలు దీని కింద గుహ ఉంది అంటే నమ్మబుద్ధి కాలేదు. బ్రహ్మం గారు Banaganapalli లో అచ్చమ్మాంబ గారి దగ్గర పశువుల కాపరిగా పనిచేసేవారు. అక్కడి నుంచి ఆవులను రవ్వలకొండకి తీసుకువచ్చి ఇందాక చూపించిన మర్రి చెట్టు దగ్గర అయితే ఉంచి ఒక బోర్డర్ గీసి అలా ఇక్కడికి ఈ గుహలోకి వచ్చి ఇక్కడ కాలజ్ఞానం అయితే రాసేవారంట. ఈ గుహ దిగడానికి చాలా కష్టం. అలానే లోపల నడవాలన్నా కొంచెం వంగి నడవాలి. వాటర్ కూడా ఉంటూ ఉంటాయి, చూసుకోండి. బ్రహ్మంగారు 17వ శతాబ్దంలో కాలజ్ఞానం రాశారు. 1608లో జన్మించారు. 1690లో సమాధి అయ్యారు. ఈ గుహలో ఒక బావిలా ఉంది, కోనేరు అంటున్నారు. స్వామివారు ఇక్కడ వాటర్ని అయితే యూస్ చేసుకునేవారంట. అలానే ఇక్కడ నుంచి శ్రీశైలానికి స్వరంగ మార్గం ఉంది. శ్రీశైలానికే కాదు, ఇంకా చాలా ప్రదేశాలకి అయితే స్వరంగ మార్గాలు ఉన్నాయి. మహానందికి స్వరంగ మార్గం ఇక్కడ ఉంది. అలానే యాగంటికి కూడా స్వరంగ మార్గం ఇక్కడే ఉంది. ఇక్కడే శ్రీ స్వామివారు కాలజ్ఞానాన్ని కూర్చుని రాశారంట. అలానే ఇక్కడే అచ్చమ్మాంబ గారు ఆయన రాస్తుండగా చూశారంట. ఇక్కడ యాగంటికి అలానే ఇంకో 14 క్షేత్రాలకి కూడా దారి ఉంది. కాలజ్ఞానాన్ని గోవింద వాక్యాలని కూడా అంటారు. ఆయన పద్యాల రూపంలో రాశారు అంట. సీనియర్ ఎన్టీఆర్ గారి ఒక సినిమా కూడా ఉంది. కాలజ్ఞానంలో రాసిన కొన్ని విషయాలు ఆల్రెడీ జరిగాయి. ఇక్కడ మనకి అన్నప్రసాదం కూడా లభిస్తుంది. మేము ఇక్కడే తిన్నాం.
Thank you for watching my video. Please share, like and subscribe.